మరిగే నీటిలో ఇలా పచ్చి కొబ్బరి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ పచ్చి కొబ్బరితో రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
పచ్చి కొబ్బరిని అయితే తురిమేసుకుందాము. ఇలా తురిమి వేసుకుంటే మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు తొందరగా మెత్తగా అవుతుంది, ఎక్కడా కూడా పీసెస్లా ఉండకుండా. మీరు కావాలి అంటే చిన్న చిన్న కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరిని అంతా కూడా తురిమేసుకుందాము. ఇలా పచ్చి కొబ్బరిని అయితే మొత్తం కూడా తురిమేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము ఈ కొబ్బరిని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు కొబ్బరి తురుమునైతే తీసేసుకున్నాను. మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ కొబ్బరిని ఇందులోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకొని కొంచెం ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా నూనె. ఇలా ఈ విధంగా నూనె కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళు మనకి బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమ్ మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పిండి మనకు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఇందులోకి కొంచెం మైదా పిండి అయితే వేసుకుందాము. ఈ విధంగా ఒక హాఫ్ కప్పు మైదా పిండిని అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఈ మైదా పిండి ఈ పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వాడచ్చు.
ఇలా ఈ పిండిని మొత్తం బాగా కలిపేసుకోవాలి కలిసేలాగా. ఇలా ఇంకా పిండి అనేది చూసుకొని మనం చపాతి పిండి ముద్ద వచ్చేలాగా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నూనె వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా నూనె వేసుకోవడం వల్ల మనకు చేతి కొంచెం అంటది అనమాట. ఇలా ఈ విధంగా వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు, మరీ ఎక్కువసేపు అయితే పెట్టకండి, మరీ మెత్తగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకొక ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకు పిండి అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఒక్కసారి మళ్ళీ అనేసుకొని ఇప్పుడు పిండి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా పిండి అనేది తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా మనకి ఎంతైతే ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు ఇంకా చిన్న ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక స్పూన్ మైదా పిండిని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె అయితే వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండి అయితే వేసుకొని మనం ఈ చేసి పెట్టుకున్న ఈ ముద్దనైతే ఫస్ట్ రుద్దేసుకోవాలి. ఇవి వచ్చేసి గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఇలా లైట్గా పైన పైన ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలి. చూడండి, మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి కింద అతుక్కుంటుంది. మనం బియ్యం పిండి వేసాం కదా, అందుకోసం చూసుకొని రుద్దుకోవాలి ఈ విధంగా. ఇలా రుద్దుకున్న తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ఇదైతే వేసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా ఇటు సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం మైదా పిండి వేసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా పైన పైన ఇలా ఒత్తుకోవాలి.
ఇలా రుద్దుకున్న తర్వాత ఇంకా ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే ఈ పేస్ట్ అనేది వేసేసుకొని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ అయితే చేసేసుకొని ఈ విధంగా చేసేసుకో. ఇంకా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా రుద్దేసుకొని ఇప్పుడు మనం రుద్ది పెట్టేసుకున్నాం కదా, ఇదైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మరి కొంచెం పొడిపిండి అనేది వేసుకొని ఈ విధంగా రుద్దేసుకోవాలి చూడండి. మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, ముందే చెప్తున్నా, మరి అతుక్కపోతుంది అనమాట. పొడిపిండి ఎక్కువ వేసుకొని ఈ విధంగా పైన పైన ఈ విధంగా అనేది ఒత్తుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పల్చగా ఉండకూడదు. ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ కూడా ఎన్నైతే ఉంటాయో మనకు అన్నీ కూడా పొడిపిండి వేసుకొని ఈ విధంగా రుద్దేసుకోవడమే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకా మనం రుద్ది పెట్టుకున్న ఈ పరాటాని అయితే వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా కొంచెం ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇటు సైడ్ అయితే తిప్పేసుకుందాము. తిప్పేసుకొని కొంచెం పైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం, నూనె ఈ విధంగా. ఇలా పచ్చి కొబ్బరితో ఒక్కసారి చేసి పెట్టుకోండి. మార్నింగ్ చేసి పెట్టుకున్న మనకు నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా ఇంకా అన్ని పరాటాలు కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా ఈ విధంగా కాల్చుకోవడమే. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత కొంచెం ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా కూడా కాల్చుకోవడమే. అన్ని పరాటాలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకోవడమే చూడండి. ఇంకా అన్ని పరాటాలు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఇలా ఈ విధంగా అన్ని చేసేసుకోవడమే. ఇంకా దీంట్లోకి మనకు నచ్చిన కర్రీస్తో తినచ్చు. పచ్చి కొబ్బరితో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి.
చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. బియ్యం పిండితో వేసిన చాలా పొరలు పొరలుగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఇలా మనకు నచ్చిన కర్రీస్తో ఈ చపాతీలు అనేది తినచ్చు, పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇలా ఒక్కసారి పచ్చి కొబ్బరి బియ్యం పిండితో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching.